హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు మీరంతా? ఇవాల్టి కర్రీ రెసిపీ అండి, గుడ్డు బీన్స్ ఎండు రొయ్యల కర్రీ అండి. ఈ మూడింటి కాంబినేషన్తో కర్రీ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఈ కర్రీని వేసుకొని తింటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా బీన్స్ని అలాగే ఎగ్స్ని ఉడికించుకోవాలి. ఇలా మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకొని లైట్గా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి ఉడికిస్తే గుడ్లు చక్కగా గడ్డి పడతాయి. తర్వాత ఎండు రొయ్యలు తీసుకొని ఇలా బుర్ర తోక కూడా తీసేసుకొని తల తోక తీసి ఇలా వాటర్లో ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకొని చిన్న బౌల్లోకి తీసేసుకోవాలండి. నేను ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చూపిస్తున్నాను ఈ కర్రీ ఎలా చేసుకోవాలన్నది. ఈ రొయ్యలు శుభ్రం చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత గుడ్లు అలాగే బీన్స్ ఉడికిపోతాయి కదండి, వీటిని పక్కన పెట్టేసుకొని అవి చల్లారే లోపు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకోవాలండి చిన్న ముక్కలుగా. నేను ఇలా కోస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, చాలా స్పీడ్గా అయిపోతుంది. ఇప్పుడైతే గుడ్లు కూడా ఒలిచేసుకుంటున్నాను. తర్వాత బీన్స్ని కూడా నీట్గా ఒక చిన్న బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం వేడైన తర్వాత ఒక 2.5 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత మనం ఎన్ని గుడ్లు అయితే తీసుకున్నామో అన్ని గుడ్లను కూడా వేసుకొని లైట్గా పైన తొక్క ఫామ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఎగ్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఈ రొయ్యలను కూడా వేసుకొని ఇవి కరకరలాడేంత వరకు కూడా ఈ రొయ్యల్ని వేయించుకోవాలండి.
ఇవన్నీ బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించి తర్వాత బీన్స్ వేసుకోవాలి. ఈ బీన్స్ని ఆయిల్లో ఉల్లిపాయలో బాగా వేగనివ్వాలి. ఒక 2 are 3 minutes వేపిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. తర్వాత 1 స్పూన్ గరం మసాలా. వీటిని ఒకసారి ఫ్రై అవనిచ్చి గుడ్లు అలాగే రొయ్యలను కూడా వేసేసుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ వేసిన తర్వాత 1-2 సార్లు కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ టైంలో ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కనుక కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా బాగా దగ్గర పడాలి. ఇంకా బాగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఈ కర్రీని బాగా ఉడకనివ్వాలి. ఈ నీరు మొత్తం ఎగిరి దగ్గరికి అయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్.